ఇది 6 రోజుల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. 6 రోజులకి మాకు నిన్న తొలి ఏకాదశి రోజు దొరికిందనమాట. ఇద్దరు మనుషులు పెట్టి పట్టుకొచ్చాము. ఎవరు అండి ఇంట్లో సాదుకున్నది, దీన్ని ఇలా వదిలిపెట్టిపోయారు. 6 రోజులు నన్ను పరిగెత్తించి లాస్ట్కి ఈ రాళ్లలో చేరింది. ఈ రాళ్లలో చేరడం వల్ల నాకు కొంచెం బాధ అనిపించి మనుషులు పెట్టిన తీసుకురావడం కోసం పాపం వచ్చారు వాళ్ళు. ఇద్దరు వచ్చి చూడండి ఎంత సొరంగంలో ఉందో, లోపలికి పోతుందన్నమాట. బయటకు వస్తుంది, తింటుంది, వెళ్ళిపోతుంది. బయట డాగ్స్ కొరికినాయి వాటిని. చూడండి ఎంత లోపలికి పోయిందో, చాలా వరకు లోపలికి పోతుంది నన్ను చూడగానే. మళ్ళీ నేను వచ్చిన తర్వాత బయటకు వచ్చి తింటుంది తను. ఆ బాబు పిలిస్తే వచ్చారు. వల వేసి మేము పట్టాము. పట్టిన తర్వాత తీసుకొచ్చి దానికి ట్యాబ్లెట్లు వేసాను ఈ 6 రోజులు. ఇప్పుడు మాత్రం ఇంజక్షన్లు వేస్తున్నా నేను. స్టార్ట్ చేసిన 3 రోజులు ఉంటుంది కోర్సు యాంటీబయాటిక్. తీసుకొచ్చారు ఇద్దరు పిల్లలు. కేజీలో పెట్టినామండి. మనం బయట మాకు డాగ్స్ ఉన్నాయి, బయట వాటికి అన్నం పెడతాము, వాళ్ళదనమాట కేజీ. దాని లోపల పెట్టాము. పెట్టి పాలు ట్యాబ్లెట్ వేసాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంజక్షన్లు వేయాలి. ఇప్పుడు ఇంజక్షన్ వేయడానికి మనకు సెట్ అవుద్ది అనమాట. తోకటి లాగేసి వేయగలుగుతాం. చూడండి ఎట్లా కొరికాయో పాపం. సాదుకున్న వాళ్ళు కొంచెమన్నా మానవత్వం ఉండాలండి. అట్లా వదిలిపెట్టమాకండి ప్లీజ్ అండి. ఎందుకంటే ఇంట్లో సాదుకుంది అది, ఎటు పోవాలో అర్థం కావట్లే. వర్షానికి తడిసి అలా అలమటించిపోయింది. ఇంకో పేలు తీసామండి మేము. పెద్ద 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 గోమెర్లు రావట్లే, దువ్వెన పెట్టి ఇలా తీసాము, బయటకు వచ్చినాయి అవి. వాటిని తీసేసాము. ఒక 4 వచ్చినాయి. చూడండి ఎంత రక్తం తాగుతుందో బిడ్డ దగ్గర. అవి రాళ్ల సందులో పడుతుంది కాబట్టి తను పాపం నోరు లేనిది కదండి, ఏం చెప్పుకుంటుంది. మనమే అర్థం చేసుకోవాలండి. మన ఇంట్లో ఒక పిల్లలాగా సాదుకుంటున్నారు, దానికి ఏం ప్రాబ్లం వచ్చిందని వదిలిపెట్టారు. మూతంతా పోయింది. ఒక చూడండి మూతంతా పోయింది. అది మానటానికి ఎంత టైం పట్టుద్దో తెలియదు. అదేందండి అట్లా వదిలిపెట్టమాకండి ప్లీజ్ అండి. అది చూడండి గోమెర్లు, పెద్ద పెద్ద గోమెర్లు. నేను ఇలాంటివి ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం. మా పిల్లలకి ఇంత పెద్ద పెద్దవి ఉండవండి, చిన్నవి ఉంటాయి. ఈ పెద్దవి మాత్రం వామ్మో ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి మీరే. తీసినామండి పాపం. ఇప్పుడే ఇంజక్షన్లు వేద్దాము అనుకుంటున్నా, వేస్తా అండి. ఫుడ్ తినాలి తను. బ్రెడ్ పాలు పెట్టిన, ముందు బ్రెడ్ పాలే పెడుతానండి. అన్నము తక్కువ తింటుంది, పాల వరకు తాగి అన్నం తినట్లే, అందుకే బ్రెడ్ పెట్టిన. కొంచెం అన్నంలో పడిన తర్వాత నేను కంపల్సరీగా డోస్ వాడతా నేను. చూడండి.